Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే ఓ చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని, సమయాన్ని మనందరికి అనుగ్రహించారు. అందుని బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ శ్రేష్ఠ నామంలో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి. వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన నేను చదువుతున్న మాట విని గ్రహించి వాక్యంలో పాలుభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం నుండి ఒక మాటను నేను చదవబోతా ఉన్నాను. కాబట్టి నాకు కలిగినది యావత్తు మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరిచెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకోండి, ప్రార్థన చేద్దాం వాక్య సందేశం కొరకు. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకువన లేచి నీ సన్నిధిలో ఉన్నాం. ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, సజీవుల స్థితి మాకు ఇచ్చారు. మీకు వందనాలు. నీ కృప బట్టి, నీ కాపుదలు బట్టి, క్షేమాన్ని బట్టి వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల కొరకు, ఆత్మీయ మేలు కొరకు నడిపిస్తున్నాం, బలపరుస్తున్నాం. మరింతగా బలపరచండి, మీరు మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి దేవుని వాక్యం మనం చూసినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రెండవ లేఖ రాస్తూ ఒక సమర్పణ అనేది ఈ వచనంలో మనకు కనబడతా ఉంది. ఏంటి అంటే, నేను ప్రయాసపడుతున్నాను, వ్యయపరుచుకుంటున్నాను, సమర్పించుకుంటున్నాను, సమస్తం కూడా ఆత్మల కొరకు, మీ ఆత్మల కొరకు అనే మాట అక్కడ ఉపయోగించి గమనిస్తాం. ఈరోజు ఆ సమర్పణలో సంపూర్ణమైన సంతోషాన్ని పొందుకోగలిగాడు పౌలు భక్తుడు. ఈరోజు క్రైస్తవ విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా ఏమి సమర్పించాలి, ఏది సమర్పిస్తే మనకు సంతోషం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనిస్తే పౌలు అంటాడు, మీ శరీరాన్ని సజీవయజ్ఞం సమర్పించండి అంటాడు. మన హృదయాన్ని సమర్పించాలి ముందు దేవునికి. మన జీవితం అంతా కూడా దేవునికి సమర్పించాలి. మన శరీరం అంతా కూడా దేవునికి సమర్పించాలి. అప్పుడే మనకు క్రీస్తులో సంతోషం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా దేవుని యొక్క ప్రేమ అనేది మనందరి హృదయాల్లో కృమ్మరించబడిన తర్వాత ఏమండి, మన వ్యక్తిత్వాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వ్యక్తిత్వంతో మనం సరిపోల్చుకుంటాం.
క్రీస్తు వలనే ఉంటాను, ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి ముందుకు వెళ్తూ ఉంటాం. ఇది ఉద్దేశపూర్వకమైన పోలికే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి ఉద్దేశాలు, ఆలోచనలను మనం ఏం చేస్తామంటే వాటితో ఇతరుల జీవితాలను మార్చాలనేటువంటి ఆశ కలిగి ముందుకు వెళ్తూ ఉంటాం. వారిని సరి చేయాలనుకుంటూ ఉంటాం. వారిని మంచి త్రోవలోనికి తీసుకురావాలనుకుంటూ ఉంటాం. మంచిదే, ఆయన ప్రతి వ్యక్తి పట్ల ఆసక్తి చూపిస్తున్నాడు కనుక మనం కూడా అట్టి రీతిలో ఉండాలనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. క్రైస్తవ సేవా ధర్మంలో, క్రీస్తు సేవా ధర్మంలో మన సొంత అభిరుచులకు, సొంత కోరికలకు ఏమాత్రం కూడా స్థానం అనేది లేదు, ఉండకూడదు కూడా. వాస్తవానికి మనకు యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ సంబంధం, ఆయనతో ఉన్నటువంటి సంబంధము మన యొక్క స్నేహానికి, ఆ సంతోషానికి ఇది ఒక పరీక్ష. ఆ పరీక్షలో మనము విజయం పొందాలి, పాస్ అవ్వాలి, నెగ్గాలి. నా స్నేహితుడైనటువంటి యేసు కొరకు నా ప్రాణాన్నైనా పణంగా పెడతాను అనేటువంటి ఆ ఆలోచన ధోరణి కలిగిన వారు ఎవరైనా ఉన్నారా ఇది నాన్న? అలా ఆయన కొరకు ప్రాణం పెడితే అది నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఆయన కొరకు నేను హింసించబడితే అది నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఆయన కొరకు నేను దెబ్బలు తింటే నాకు సంతోషం అని చెప్పగలిగిన వారు ఎవరైనా ఉన్నారు ఈరోజు? నిర్లక్ష్య ధోరణితో ప్రాణం పెట్టడం సరికాదండి. ఏదో పెట్టేద్దామని కాదు, స్వతహాగా ఏమండి సంపూర్ణంగా క్రీస్తు కొరకు ప్రాణం పణంగా పెట్టాలటువంటి ఆలోచన రావాలి. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ఆయనకు మనందరి పట్ల ఉన్నటువంటి ఆ ప్రేమను బట్టి నేను ఉద్దేశపూర్వకంగా నా సొంతంగా ఆయన కొరకు నా ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పగలగాలి. పౌలు అంటాడు కదా, నేను క్రీస్తు కొరకు జీవిస్తున్నాను, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే నాకు, ఇంకేం అవసరం లేదు. ఎంత గొప్ప తీర్మానం. ఏమండి చూడండి, పౌలు అంటాడు దాంట్లో అంటే క్రీస్తు కొరకు చనిపోయేటువంటి మార్గంలో నా సొంత లాభం కానీ సొంత ప్రయోజనం కానీ ఏమీ లేదు, అంత క్రీస్తు కొరకే. ఎంత శ్రేష్టమైనటువంటి ఆ సాక్ష్యం కలిగిన జీవితం. పౌలు జీవితంలో ఒకే ఒక లక్ష్యం ఉంది, ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు మనుషులను సంపాదించాలి, దేవుని రాజ్యంలో ఆత్మను సంపాదించాలి, అదే లక్ష్యం. అంటే పౌలు తన కొరకు మనుషులను సంపాదించుకోవట్లేదు, తన కొరకు బంధువులను సంపాదించుకోవట్లేదు, తన కొరకు ఆస్తులను సమకూర్చుకోవట్లేదు, కానీ కేవలము దేవుని రాజ్యం కొరకు మాత్రమే, క్రీస్తు కొరకు మాత్రమే మనుషులను సంపాదించాలనుకుంటున్నాను. అందుకే ఈ మాట. కాబట్టి నాకు కలిగినది యావత్తు కూడా ఏముందో అదంతా కూడా నేను వ్యర్థంగా ఖర్చు పెట్టట్లేదు, వ్యర్థంగా సమర్పించలేదు. అది కేవలము మీ ఆత్మలు రక్షించబడాలి, మీ ఆత్మలు ప్రభు దగ్గరికి రావాలి, మీ ఆత్మలు సంపూర్ణమైనటువంటి మార్పు చెందాలి అనేటువంటి ఒక కృత నిశ్చయత కలిగి దాని కొరకే సంతోషంగా చూడండి, ఆ సమర్పించడంలో కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో అలాంటి సమర్పణ జీవితం మనకు కావాలి.
పరిశుద్ధమైన జీవితం జీవించడం కొరకు ఏమండి దేవునితో ఏకాంత సమయం గడిపాడు పౌలు. మనం గడపాలి. ఏమండి, ఎవరైనా దాన్ని ఆటంకపరచాలని చూస్తే ఆలోచించినట్లయితే ఆ వ్యక్తి ఇతరులకు ఏమాత్రం కూడా ఉపయోగపడడు. పౌలు అలా చేయలేదు. తన జీవితాన్ని సంపూర్ణ క్రీస్తుకు సమర్పించిన తర్వాత ప్రతీది కూడా ఏది చేసినా క్రీస్తు కొరకే నేను చేస్తానని చెప్పి అనేకులను పట్టి దేవుని రాజ్యంలో ఉంచుతున్నాడు. అపవాది బంధకాలు ఉన్న వారిని విడిపిస్తున్నాడు. ఆ యొక్క దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారిని విడిపించాడు. ఏమండి, రోగులను బాగు చేయడానికి ఇష్టపడ్డాడు. ఎంత గొప్ప నీచ. కనుక ఆ యొక్క దేవుని యొక్క విధానం అంటే దేవుని కొరకు సమర్పించడంలో అంత సంతోషం ఉందని పౌలు నిరూపించాడు. కనుక అలాంటి సమర్పణ జీవితం మనకు కూడా ఉంటే తప్పకుండా ఆ సంపూర్ణ సంతోషం మనకు కూడా లభిస్తుంది. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తుంది కాక తలవంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో మరొక రాష్ట్రం నీ మాట ద్వారా సంతృప్తి పరిచయం. నిజమే, నీకు సమర్పించడంలో, మమ్మల్ని మేము సమర్పించుకోవడంలో సంపూర్ణమైన సంతోషం మాకుంది. పౌలు భక్తుడు చెప్తున్న మాటను బట్టి మమ్మల్ని మేము సజీవ యాగంగా సర్వము కూడా సమర్పించుకునే సంతోషభరితులుగా నీ కొరకు జీవించగలిగే కృప దయచేయండి. నీ సహాయము, నీ కాపుదల మాకు అనుగ్రహించు. యేసు నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.